హలో ఫ్రెండ్స్, నేను మీ త్రివేణి, అత్తా కోడళ్ళ హోమ్ కిచెన్స్. ఈరోజు మన కిచెన్లో స్పెషల్గా పాలక్ పన్నీర్ ఈ విధంగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ పాలక్ పన్నీరు చపాతీతో కానీ, రొట్టితో కానీ, పూరీతో కానీ ఇలా దేనితో తిన్నా చాలా బాగుంటుంది. ఎంతో రుచిగా రెస్టారెంట్ స్టైల్లో ఈ పాలక్ పన్నీర్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మొదటిసారి మా వీడియో కనుక మీరు చూసినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పాలక్ పన్నీర్ ఈ విధంగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఈ పాలక్ పన్నీర్ కోసం ఒక 300 గ్రాముల వరకు పన్నీర్ని అయితే తీసుకున్నామండి. పన్నీర్ని ఇలా ముక్కలుగా చిన్న చిన్న, మరీ చిన్న ముక్కలుగా కాకుండా ఈ సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలండి. కళాయి కొంచెం వేడెక్కాక కొంచెం బట్టర్ వేసుకోవాలి. బట్టర్ కానీ మేము నెయ్యి కానీ వేసుకోవాలి. ఈ బట్టర్ కొంచెం కరిగాక ముందుగా కట్ చేసుకున్న ఈ పన్నీర్ ముక్కలను కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మెల్లిగా స్మూత్గా ఇలా కలుపుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలా. సాల్ట్ వేసుకోవడం వల్ల ముక్కలు అవి అనేవి, ఈ పన్నీర్ ముక్కలు అనేవి తొందరగా వేగిపోతాయి, అడుగు పట్టకుండా కూడా ఉంటాయి. మరీ మాడిపోకుండా ఫ్రై చేసుకోకూడదు, లైట్గానే ఫ్రై చేసుకోవాలి. స్మూత్గా మెల్లిగా ఇలాగా తిరగేసుకొని కలుపుకోవాలి, లేదంటే పన్నీర్ ముక్కలు అనేవి విరిగిపోతాయండి. అందుకు లైట్గా కలుపుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ అదే కడాయిలో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కనివ్వాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక ముందుగా శుభ్రం చేసుకున్న ఈ పాలకూరను కూడా అందులో వేసుకోవాలి.
వేసుకున్నాక కొంచెం ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసుకోవడం వల్ల కొంచెం వాటర్ అనేది పైకి వస్తుందండి. 2 నిమిషాల తర్వాత మూత తీసుకోవాలి. మూత తీసుకున్నాక చూశారు కదండి, వాటర్ చేరింది. ఈ వాటర్తోనే ఈ పాలకూర అంతా వేగిపోతుందండి సగం వరకు. వాటర్ అంతా డ్రై అయ్యే వరకు మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలా. ఇప్పుడు పాలకూర వేగిపోయిందండి. ఇప్పుడు వేగాక ఇది కొంచెం ఒక బౌల్లో తీసుకోవాలా. ఇలా బౌల్లో తీసుకున్నాక దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. పాలకూర తీసుకున్నాక అదే కళాయిలో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కాక ఒక 3 లవంగాలు, అదేవిధంగా ఒక చిన్న దాల్చిన చెక్కలు ఒక 2, అదేవిధంగా 2 ఎండుమిరపకాయలు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకున్నాక వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం ఒక చిన్న అల్లం ముక్క ఒక 2 ముక్కలు తీసుకోవాలి. అదేవిధంగా ఒక 6-7 వరకు వెల్లుల్లి రెమ్మలను కూడా తీసుకోవాలి. తీసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. వీటన్నిటిని కొంచెం మెత్తబడే వరకు, టమాటా మెత్తబడే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఉప్పు కొంచెం వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల టమాటా అనేది తొందరగా మెత్తబడిపోతుంది. టమాటా మెత్తబడే వరకు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. టమాటా ఉడికిందో లేదో మూత తీసుకొని చూసుకుందాం. చూశారు కదండి, టమాటా మెత్తబడిపోయిందండి.
దీంట్లో కొంచెం కాజుని వేసుకోవాలి. కాజు వేసుకోవడం వల్ల కర్రీ అనేది ఇంకొంచెం రుచిగా చాలా బాగుంటుంది. కాజు వేసుకున్నాక మరి కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక వీటిని కూడా కొంచెం చల్లారనివ్వాలి. ముందుగా వేయించుకున్న ఈ పాలకూర కొంచెం చల్లారిపోయిందండి. ఈ చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్నాక దీన్ని మెత్తగా పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదేవిధంగా ముందుగా ఉల్లిపాయలు, టమాటా, కాజు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి వేయించుకున్నాం కదా, ఇవి కూడా చల్లారిపోయాయి. వీటిని కూడా మెత్తగా పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పేస్ట్లా తయారు చేసుకున్నాము. దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా కళాయి స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయి కొంచెం వేడెక్కాక మళ్ళీ ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక కొంచెం జీరా వేసుకోవాలి. అదేవిధంగా ఒక 2 బిర్యానీ ఆకులను కూడా వేసుకోవాలి. వేసుకొని రెండింటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా తయారు చేసుకున్న ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ని కూడా దీంట్లో వేసుకోవాలి. వేసుకున్నాక ఈ పేస్ట్ని ముందుగా మనం టమాటా, ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకున్నాం కదా, పేస్ట్ అయితే కొంచెం లైట్గా వేయించుకోవాలి. మరి ఎక్కువగా వేయించుకోని అవసరం లేదు. అడుగు పట్టకుండా ఇలా కలుపుతూ లైట్గా ఫ్రై చేసుకోవాలి. మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మధ్య మధ్యన కలుపుతూ వేయించుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా తయారు చేసుకున్న మన పాలక్ పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఈ రెండింటిని కూడా మరి కొంచెం వేయించుకోవాలి. మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి. మూత తీసుకున్నాక కొంచెం ఫ్రై అయిపోయింది.
కొంచెం ఫ్రై అయ్యాక ఒక టీ స్పూన్ వరకు పసుపు, అదేవిధంగా ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఒక అర స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోవాలి. అదేవిధంగా ఒక స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేసుకోవాలి. వీటన్నిటిని మరొకసారి ఇలా కలుపుకొని మరి కొంచెం వేగనివ్వాలి. ఈ ఉప్పు కారం అంతా పట్టేటట్లు మరి కొంచెం కలుపుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ముందుగా ఉప్పు వేసుకున్నాం కదా, చూసుకొని ఉప్పు వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిపోయిందండి. కొంచెం ఫ్రై అయ్యాక అలాగే కొంచెం వాటర్ని కూడా వేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకోకూడదు, కొంచెమే వేసుకోవాలి. ఎక్కువగా వేసుకుంటే బాగోదు. కర్రీ కొంచెం చిక్కగా ఉంటేనే కర్రీ అనేది చాలా బాగుంటుంది. మరి పలుచగా చేసుకోకూడదు. అలా చేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది అంతగా బాగోదు. అలా కొంచెం చిక్కగా ఉండేటట్లే చేసుకోవాలి. అలా వేసుకున్నాక లో ఫ్లేమ్లోనే మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసుకున్నాక ఉడుకుతుంది కదండి. ఇలాగా ఇలా ఉడుకుతుండగా ముందుగా వేయించుకున్న ఈ పన్నీర్ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా అంతటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మరి కొంచెం దగ్గరగా ఉడికించుకోవాలి. కొంచెం దగ్గరగా అయిపోయిందండి. కొంచెం దగ్గరకు అయ్యాక పైనుంచి కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోవాలి. మరోసారి ఇలా కలుపుకొని అంతేనండి, ఎంతో రుచిగా ఉండే ఈ పాలక్ పన్నీర్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఈ కర్రీ ఒక బౌల్లో తీసుకోవాలి. ఈ పాలక్ పన్నీర్ అనేది రొట్టెతో కానీ, చపాతీతో కానీ, పూరీతో కానీ తింటే చాలా బాగుంటుంది. ఈ పాలక్ పన్నీర్ కర్రీ మీకు కూడా నచ్చితే నాకు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసుకోండి. Thank you for watching.